Antique hand ఛానల్కి స్వాగతం. అరుదైన ఇత్తడి అమందస్తా. దీన్ని ఆ రోజుల్లో అల్లం మరియు బెల్లం ఇంకా మసాలాలు నూరుకోవడానికి, దంచడానికి వాడేవారు. ఇందులో వేసి దీంతో దంచినట్లయితే మసాలాలు నలిగేవి, కచ్చాపచ్చాగా నలిగేవి. అదే అల్లం బెల్లం కూడా చేసేవారు, నలగొట్టేవారు. ఇందులో నలగొట్టి కూరల్లోనూ ప్లస్ బెల్లం అయితేనేమో టీ మరియు పాలల్లోనూ వాడేవారు. దీన్ని ఎక్కువగా దానికోసం ఉపయోగించేవారు. అలాగే ఏదైనా దంచుకోవడానికి దానికోసం దీన్ని వాడేవారు. ఈ రాడ్డు కూడా పోతపీస్ అండి. ఇది వచ్చేసి ఇత్తడితో కరిగించి పోతపోసిన వస్తువు. ఇది కూడా ఇంచుమించు రెండు కలిపి మీకు మూడు కేజీలు దాటి వస్తాయండి వెయిట్. ఇది అప్పట్లో నైన్టీన్ సిక్స్టీస్ నైన్టీన్ సెవెంటీస్ ఆ టైంలో ఎక్కువగా మిక్సీలు జార్లు లేని టైంలో రోలు రోళ్ళు వాటిలో దంచుకోవడానికి కుదరని వస్తువులు ఇందులో దంచేవారు. దీనికి మీరు ఎవరైనా వాడుంటే కామెంట్ చేయండి. Thank you friends.